Hello friends, నమస్తే. This is Suman. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగ్ అనమాట, కలెక్టివ్ లవ్ రీడింగ్. సో ఒక టైమ్లెస్ రీడింగ్. సో ఇది ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఈ వీడియో, ఇది మీ మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ రిజనేట్ అయినా, thirty to forty percent resonate అయినా సరే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఇంకోటి వచ్చేసి ఈ వీడియో వచ్చేసి no contact or separation, long distance divorce తీసుకున్న వాళ్ళు, widow, lovers, wife and husband, brother and sister, family members ఎవరైనా చూడొచ్చు. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో వాళ్ళ రీడింగ్ లాగా తీసుకోండి. సో పర్సనల్ రీడింగ్ అంటే వచ్చేసి job or career, business oriented questions కూడా అనవచ్చు. సో ఎవరికైనా సరే రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నరు ఎట్లాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారు అండ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఇప్పుడు మనం చూద్దాం. సో మీ పార్ట్నరు సో మీ పార్ట్నర్ కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు అసలు? Ace of swords. So వీళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఒక క్లారిటీ అనేది లేదు. అంటే ఒక క్లారిటీ తీసుకురావాలి, ఎన్ని రోజులని ఈ రిలేషన్షిప్లో ఉండాలి, ఎన్ని రోజులు ఇలా బాధపడుతూ కూర్చోవాలి, ఎట్లాంటి రెస్పాన్స్ లేదు కదా, ఒక క్లారిటీ తీసుకోవాలి, ఒక క్లారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ వచ్చేసి మీ నుంచి. సో ఈ రిలేషన్షిప్లో ఎట్లాంటి క్లారిటీ లేదు, పూర్తిగా నెగిటివిటీ ఉంది, పాజిటివిటీ అనేది లేదు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీ పార్ట్నర్ ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. సో మెచ్యూర్డ్గా అంటే ఒక ఫాదర్లీ ఫిగర్ లాగా ఆలోచిస్తున్నారు అనమాట. ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్, ఒక గ్రోత్ అనేది తీసుకురావాలి, ఒక క్లారిటీ అనేది తెచ్చుకోవాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట ప్రజెంట్. ఇంకా మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ అని చూద్దాం. Oh my god, three of swords. So వీళ్ళు మీ పార్ట్నర్ లైఫ్లో ప్రజెంట్ వచ్చి, సో మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. సో థర్డ్ పార్టీ వలన చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు. సో థర్డ్ పార్టీ నమ్మక ద్రోహం చేస్తున్నారు ఖచ్చితంగా కూడా. వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక ఫైనాన్షియల్ ఇష్యూస్ నడుస్తున్నాయి మీ పార్ట్నర్కి మరి థర్డ్ పార్టీకి మధ్య. సో ఏదో ఉన్నారా అంటే ఉన్నారు అంతే తప్పించి ఒక ఎడముఖం పెడముఖం వేసుకొని ఉన్నారు ఇక్కడ ఇద్దరు కూడా, మీ partner and third party. So third party ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పెడుతున్నారు. సో థర్డ్ పార్టీకి ఇక్కడ మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నట్టు కూడా కనిపిస్తున్నాయి.
సో మొత్తానికైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది మీ పార్ట్నర్ లైఫ్లో. థర్డ్ పార్టీ నుంచి ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొంటున్నారు. సో ఇంకా మీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? So wheel of fortune. So మీరు వచ్చేసి ఒక గుడ్ ఎనర్జీలోనే ఉన్నారు. సో మంచి అంటే ఈ రిలేషన్షిప్ మీ మీరు మీరు మీ పార్ట్నర్తో న్యూ బిగినింగ్ చేయాలి, ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ తీసుకురావాలి, ఒక మిరాకిల్స్ జరగాలి ఈ రిలేషన్షిప్లో అనుకుంటున్నారు. మీ ఇద్దరిది కూడా ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని కూడా కనిపిస్తుంది. So wheel of fortune major arcana ఇది. సో సో ఈ రిలేషన్షిప్లో ఖచ్చితంగా కూడా సక్సెస్ వస్తుంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఈ రిలేషన్ మీ మీ ఇద్దరికి మా ఇద్ద మా ఇద్దరిని ఖచ్చితంగా కూడా డివైన్ కౌంటర్ పార్ట్, డివైన్ ఖచ్చితంగా మా మా ఇద్దరిని కలుపుతుంది, మాకు ఒక న్యూ బిగినింగ్ చేస్తుంది అని అనుకుంటున్నారు. సో ఇక్కడ చాలామంది కూడా వ్యూవర్స్ చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. సో ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ కూడా కనిపిస్తుంది. సో మ్యాక్సిమం లాంగ్ డిస్టెన్స్ నుంచే కనుక్కుంటున్నారు ఉన్నారు. సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు చాలామంది. ఇంకా మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? ఎస్, మీ ఇద్దరిది కూడా ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఒక సోల్మేట్ కనెక్షన్ అన్నమాట. ఒక గత జన్మ బంధం మీ ఇద్దరిది, ఒక జన్మ జన్మల బంధం మీ ఇద్దరిది కూడా నిజంగా ఒక ఫ్రూట్ఫుల్ రిలేషన్షిప్, ఒక ఒక గొప్ప రిలేషన్ అని చెప్పాలి, మంచి లవర్స్ అని చెప్పాలి. సో మీ ఇద్దరికి కూడా టెలిపతి కనెక్షన్ జరుగుతున్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. సో ఇద్దరు అంటే మీ పార్ట్నర్ ఎట్లా ఏ ఏం ఆలోచిస్తున్నారు, ఏ టైంకి ఏం ఆలోచిస్తున్నారో సేమ్ మీరు కూడా సారీ మీరు వచ్చేసి ఏ టైంకి ఎట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి, మీ పార్ట్నర్ కూడా సేమ్ అలాంటి ఆలోచనలే వస్తున్నాయి. అంటే ఇద్దరు ఆలోచనలు సింక్ అవుతున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇద్దరు లవర్స్ కదా ఇక్కడ. సో ఇద్దరికి ఎట్లాంటి మీ పార్ట్నర్ ఏ విధంగానైతే ఆలోచిస్తుంటారో సేమ్ మీరు కూడా అట్లాగే ఆలోచిస్తుంటారు. సో మీరు ఏ విధంగా థింక్ చేస్తారో మీ పార్ట్నర్ కూడా అలాగే థింక్ చేస్తారు అన్నమాట. అందుకనే దీన్ని past life connection, soulmate connection అంటారు అంటారు అనమాట. సో ఇద్దరిది ఒక డివైన్ కౌంటర్ పార్ట్. సో మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అసలు? సో మీ పార్ట్నర్ వచ్చేసి మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి, నో డౌట్ దీనిలో. సో మీ ఇద్దరిది ఒక జన్మ జన్మల బంధం. సో కప్స్ వాటర్ సైన్ ఇక్కడ వచ్చేసి కర్కాటక కర్కాటకం వృశ్చికం మీనం వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. అంటే క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు కనిపిస్తున్నారు. డెఫినెట్గా మీ పార్ట్నర్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం ఉందండి. ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? సో మీ పార్ట్నర్కి మీకు మధ్య ఖచ్చితంగా ఏదో కాన్ఫ్లిక్ట్ అనేది జరిగిందండి, ఒక గొడవ అనేది జరిగింది మీ ఇద్దరి మధ్య. మెయిన్గా వచ్చేసి ఇక్కడ ఫైనాన్షియల్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. సో కొంతమంది లైఫ్లో కోర్ట్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఖచ్చితంగా మీ పార్ట్నర్కి మరి మీకు మధ్య అయితే గొడవ అయింది, చిన్న కాన్ఫ్లిక్ట్ జరిగింది ఈ రిలేషన్షిప్కి సంబంధించి. సో మీ పార్ట్నరు థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? Oh my god, seven of swords. So ఖచ్చితంగా థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని మోసం చేయాలని అనుకుంటుంది. So third party move on అయిపోతారు, ఎట్లాగైనా సరే మోసం చేస్తారనే ఆలోచన మీ పార్ట్నర్కి ఉంది. సో ఏ ఏ విధంగా చూసినా ఇక్కడ థర్డ్ పార్టీ అయితే మంచివాడు కాదండి. సో థర్డ్ పార్టీ నమ్మకద్రోహం చేయాలనే ఆలోచన కనిపిస్తున్నారు ఇక్కడ. సో వీళ్ళు మూవ్ ఆన్ అయిపోతారనే ఆలోచన కూడా తెలుసు మీ పార్ట్నర్కి, ఆల్రెడీ తెలుసు వీళ్ళు మంచివారు కాదు, నమ్మకద్రోహం చేస్తారని ఆల్రెడీ మీ పార్ట్నర్కి తెలిసింది ఇక్కడ. సో మీ పార్ట్నర్ మంచి నాలెడ్జబుల్ పర్సన్సే, ప్రాక్టికల్ పర్సన్సే. వీళ్ళు ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు థర్డ్ పార్టీ విషయంలో. So third party only financial support కోసమే మీ పార్ట్నర్తో ఉన్నాడు ఇక్కడ. ఎన్ని రోజులు సో ఏదో రిలేషన్షిప్లో ఉన్నారా అంటే ఉన్నారు అంతే తప్పించి ఎట్లాంటి హ్యాపీనెస్, ఎట్లాంటి ఎమోషన్స్ అనేవి లేవు. సో ఇద్దరి మధ్య కూడా గొడవలు అవుతున్నాయి. సో ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్షిప్కి మీ రిలేషన్షిప్లోకి ఎట్లా రావాలి, మీతో మళ్ళీ ఎట్లా కమ్యూనికేషన్ చేయాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అన్నమాట మీ పార్ట్నర్. ఎస్, సో మీ పార్ట్నర్ ఇంకా థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారంటే ఇక్కడ ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారండి. ఏమో అంటారు కదా జనరల్గా, అనవసరంగా ఈ రిలేషన్షిప్కి వచ్చాను, ఇరుక్కుపోయి ఇరుక్కున్నారని అంటారు కదా, అట్లాంటి సిచ్యువేషన్లో ఎదుర్కొంటున్నారు అన్నమాట మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. అంటే థర్డ్ పార్టీ మంచివాడు కాదు, ట్రాప్ చేశారు, ఇంకా నేను ఈ రిలేషన్షిప్లో ఉండలేను, ఉండలేకపోతున్నాను, సో ఇంకా నేను బయటకు వచ్చేసేయాలి, ఎలాగైనా సరే ఈ రిలేషన్షిప్ని బయటకు వచ్చి బయటకు వచ్చేసేయాలి, ఎంత బాధపడినా పర్వాలేదు, నేను ఈ బాధను భరించలేను, ఎందుకంటే ఇంకా ఈ బాధను నా మనసులో ఎన్ని రోజులు దాచుకోవాలి, ఇంకా నేను థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోతాను. అలాగే financial loss and property loss కూడా ఎదుర్కొంటున్నారు వీళ్ళు థర్డ్ పార్టీ విషయంలో. సో ఇంకా వచ్చేసి సో పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్, మీ కరెంట్ సిచ్యువేషన్, మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు, సో మీరు మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు. సూపర్ హీరోఫెంట్. సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ను ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. డెఫినెట్గా ఆల్రెడీ మీరు డిస్కషన్ చేస్తున్నారు ఇక్కడ మీ ఫ్యామిలీ మెంబర్స్తో. సో ఇంకొకటి, మీ ఇద్దరు రిలీజియన్ కూడా ఖర్చు మీ మీ ఇద్దరు క్యాస్ట్స్ అండ్ రిలీజియన్ కూడా ఇక్కడ తప్పకుండా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. కానీ ఇద్దరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ప్రాబ్లం ఏం లేదు. సో ఇక్కడ ఖచ్చితంగా మీరు వచ్చేసి మీ పార్ట్నర్ విషయంలో పాజిటివ్గానే ఉన్నారు మ్యారేజ్ చేసుకోవాలని ట్రెడిషనల్గా. ఎస్, సో ఇక్కడ ఏంటంటే సో the tower card, ఇది మేజర్ ఆర్కాన్ అండి. సో ఇక్కడ ఒక చేంజ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఈ రిలేషన్షిప్లో ఒక చేంజ్ రావాలనుకుంటున్నారు, అంటే సడన్ చేంజ్ అన్నమాట. సడన్ మిరాకిల్ జరిగి మీరు వచ్చేసి కాల్ కానీ మెసేజ్ కానీ మీ పార్ట్నర్కు చేయాలి, ఈ రిలేషన్షిప్ గురించి మాట్లాడాలి, ఏదైనా ఒక సడన్ చేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నమాట మీరు.
ఓకేనా? అసలు థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది? థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది మీ పార్ట్నర్ గురించి? ఎస్, థర్డ్ పార్టీ వచ్చేసి మీ పార్ట్నర్ గురించి నువ్వా నేనా, నేనా నువ్వా అన్నట్టుగా గొడవ పడుతున్నారు అన్నమాట. అసలు ఈ రిలేషన్షిప్లో వీళ్ళకి స్టార్టింగ్ నుంచి కూడా అసలు హ్యాపీనెస్ అనేది లేదు. Very egoistic person third person వచ్చేసి. ఈగో క్లాషెస్ వల్ల వీళ్ళు నువ్వా నేనా అన్నట్టు గొడవ పడుతున్నారు. ఇంకా థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది మీ person? Yes, emperor. So empress and emperor. So చెప్పాను కదా నువ్వా నేనా అన్నట్టు ఇక్కడ కొట్లాడుతున్నారు. సో ఫైనాన్షియల్ ఇష్యూస్ మెయిన్ మెయిన్గా నడుస్తున్నాయి. సో చిల్డ్రన్ ఇష్యూ కూడా కనిపిస్తుంది. సో తప్పకుండా కూడా థర్డ్ పార్టీకి ఎంతకాలం కూడా మీ పార్ట్నర్తో ఉండలేరు అండి. ఖచ్చితంగా వీళ్ళు మూవ్ ఆన్ అయిపోతారు. ఇద్దరు కూడా నువ్వా నేనా అన్నట్టు ఫైటింగ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫేర్ కూడా కనిపిస్తుంది. ఎస్, అసలు మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి మీ పార్ట్నర్కి మీకు మ్యూచువల్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి? ఎస్, సో మీ పార్ట్నర్ కూడా డిస్కషన్ చేస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో, వాళ్ళ ఫ్రెండ్స్తో, తెలిసిన వాళ్ళతో, ఇంకా ఫెమిలియర్ పర్సన్స్తో డిస్కస్ చేస్తున్నారు. మీరు కూడా ఆల్రెడీ డిస్కషన్ చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీరు మీ పార్ట్నర్ లైఫ్లోకి వెళ్ళాలనుకుంటున్నారు డెఫినెట్గా. అదే. సో మీ పార్ట్నర్ థర్డ్ పార్టీని వదిలి మీ లైఫ్లోకి వస్తారా లేదా? అసలు మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి వస్తారా లేదా చూద్దాం అసలు. ఎస్, డెఫినెట్గా అండి. సో వీళ్ళు ఖచ్చితంగా థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే వీళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ పార్ట్నర్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. సో ఇదంతా కోరుకుంటూ మరి మాట్లాడొచ్చు కదా, కాల్ కానీ అట్లీస్ట్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు కదా, ఎందుకు ఇంకా వెయిట్ చేయడం? మరి మూవ్ ఆన్ అయిపోయి ఖచ్చితంగా మరి మీ మీ మూవ్ ఆన్ అయిపోయి మీ పర్సన్తో మీ మీకున్న ఎమోషన్స్ని ఫీలింగ్స్ని షేర్ చేయొచ్చు కదా, రీయూనియన్ అవ్వచ్చు కదా. ఓకేనా? అది. సో మీ పార్ట్నర్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఏంటి? Past present future. So me past present and future. Yes, పాస్ట్లో మీరు కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు మీ పార్ట్నర్తో. అంటే ఎప్పుడు మూడీగా ఉండకుండా, ఏదో కోల్పోయినట్టుగా ఉండకుండా కమ్యూనికేషన్ చేయాలి, కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ ప్రజెంట్ వచ్చేసి ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. సేమ్ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళే కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఫ్యూచర్లో మీ పార్ట్నరు తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. సో తనను తాను కూడా రక్షించుకుంటున్నారు, కన్ కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండబోతున్నారు. సో మీరు వచ్చేసి పాస్ట్లో ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇది లవ్ ఆఫర్ అయినా ఉండొచ్చు, బిజినెస్ ఆఫర్ అయినా ఉండొచ్చు. ప్రజెంట్ వచ్చేసి మీ మీకు మీ పార్ట్నరే ప్రపంచం, ఒక కంఫర్ట్ జోన్లో కంఫర్ట్ జోన్లో ఉన్నారు ఫ్యూచర్లో. సో మీ మనసులో ఉన్నది చెప్పేదానికి బాధపడుతున్నారు అన్నమాట. మీరు మీ పార్ట్నర్తో ఇంటర్ ఎలా ఇంటరాక్ట్ కావాలని చెప్పేసి ఫ్యూచర్లో బాధపడతారు. సో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు కొంచెం, అయినా ప్రాబ్లం ఏం లేదు. సో ఖచ్చితంగా థర్డ్ పార్టీ అనేది రిమూవ్ అవుతుంది. మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఖచ్చితంగా వీళ్ళు మీ లైఫ్లోకి వస్తారు, మీతో రీయూనియన్ చేస్తారు మళ్ళీ అది. సో మీ పార్ట్నరు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, కానీ మిమ్మల్ని చూజ్ చేసుకోబోతున్నారు. సింహరాశి అయితే మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్. సో ధనస్సు రాశి అయితే స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో ఇక్కడ సిక్స్ వచ్చేసి సిక్స్ సిక్స్ నెంబర్ ఏంటంటే వీనస్ అన్నమాట. వీళ్ళు లగ్జరీ లైఫ్ని ఎక్కువగా కోరుకుంటారు, మెటీరియల్ థింగ్స్ని ఎక్కువగా కోరుకుంటారు అన్నమాట. సో రిచ్ రిచ్ పీపుల్ అంటే వాళ్ళకి ఇష్టం, డబ్బు అంటే ఎక్కువ ఇష్టపడతారు అన్నమాట. సో కర్కాటక రాశి అయితే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, వెరీ ఈగోయిస్టిక్ పర్సన్. సో వృశ్చిక రాశి అయితే చాలా హార్డ్ వర్క్ ఫీల్ చేస్తున్నారు, బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో మీన రాశి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అండ్ మిథున రాశి అయితే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు అన్నమాట. సో తులా రాశి అయితే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రా రావాలనుకుంటున్నారు. అండ్ కుంభరాశి మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ వృషభ రాశి అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు, మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. సో విర్గో కన్యా రాశి అయితే సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది వాళ్ళ లైఫ్లో కూడా. అండ్ మకర రాశి అయితే కింగ్ ఆఫ్ స్వర్డ్స్. సో వీళ్ళు దిగులుగా ఉన్నారండి టోటల్గా. ఈ వీళ్ళ రిలేషన్షిప్లో అసలు పాజిటివిటీ అనేది లేదు. సో ఎమోషనల్గా హ్యాపీనెస్ అనేది లేదు, చాలా డిసాటిస్ఫాక్షన్లో ఉన్నారు వీళ్ళు. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? Yes, angel of love. So ఇది మీ పార్ట్నర్ ఎనర్జీ. సో మీ పార్ట్నర్ వచ్చేసి మీ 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 పార్ట్నర్కి మీరు అంటే ఇష్టం ఉంది కానీ ఇష్టం లేనట్టుగా మాస్క్ మాస్క్ వేసుకుని ఉన్నారు అన్నమాట. ఇష్టం ఉంటే చెప్పదు కదా, చెప్పచ్చు కదా, ఇష్టం లేనట్టు ఎందుకు యాక్ట్ చేయడం? సో ఇది మీ ఎనర్జీ. సో మీరు వచ్చేసి రీయూనియన్ కావాలనుకుంటున్నారు. So mutual energy. So mutual వచ్చేసి ఇద్దరు ఒకరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది, ఇద్దరికి కూడా ఒకరంటే ఒకరు ప్రపంచం. మీ పార్ట్నర్కి మీరే ప్రపంచం, మీకు మీ పార్ట్నర్ అంటే ప్రపంచం. సో కానీ ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు, మీ పార్ట్నర్ నుంచే ప్రాబ్లం ఉంది అంతా. ఎందుకంటే మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ నుంచి ఎప్పుడైతే మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరికి వస్తారో ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరుగుతుంది, ఇద్దరు ఒకరంటే ఒకరు ప్రపంచంగా బతుకుతారు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.